భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నూతన గ్రామ పంచాయతీ పాలక వర్గాల ప్రమాణ స్వీకారోత్సవాలు ఘనంగా జరిగాయి. ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు ప్రత్యేక అధికారి సమక్షంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం శాసనసభ సభ్యులు కూనంనేని సాంబశివరావు పలు ప్రమాణ స్వీకారోత్సవాల్లో పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ బాధ్యతలు చేపట్టిన నూతన సర్పంచులు గ్రామాల సమస్యలను పరిష్కరిస్తూ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండాలని సూచించారు.
నూతనంగా ఎంపికైనటువంటి గ్రామ సర్పంచులు, వార్డు సభ్యులు, ఉప సర్పంచుల ప్రమాణ స్వీకార కార్యక్రమం నడుస్తా ఉంది. ఈ గ్రామ పరిషత్తులు అంటే గ్రామ పంచాయతీలు అంటే మన రాజ్యాంగంలో స్థానిక ప్రభుత్వాలు అంటారు వీటిని. అంటే పైన ప్రభుత్వానికి ఎంత బాధ్యత ఉంటుందో కింద ఉన్నటువంటి ఈ ప్రభుత్వాలు ఇవి పునాది రాళ్ళు లాంటివి. ఈ ప్రభుత్వం సవ్యంగా ఉంటే పైన ఉన్న ప్రభుత్వం సవ్యంగా నడుస్తుంది. ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎంపికైనటువంటి అధ్యక్షులు కానీ, అక్కడ సెక్రటేరియట్ అంటే ఇక్కడ పంచాయతీ కార్యాలయాన్ని గ్రామ సచివాలయం అని అంటారు. ఇది సిస్టమ్.